రైతు సోదరులందరికీ నమస్కారం ఈరోజు కప్పలబందం గ్రామం కల్లూరు మండలం ఖమ్మం జిల్లాలో రత్నాల రెడ్డి గారి వరి పొలంలో అయితే మనం ఉండడం జరిగింది దాదాపుగా నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ కాలం నుంచి వ్యవసాయం చేస్తున్న రైతు తన సొంత పొలం నలభై ఎకరాలలో నలభై ఐదు సంవత్సరాల నుంచి ఈ వరి పొలాన్ని పండిస్తూ ఉన్నారు అయితే ఈరోజు మనం ఇక్కడికి రావడం ఎందుకు జరిగిందయ్యా అంటే ఈయన పొలంలో ఇటు సైడ్ మనం గమనించినట్లయితే కలుపు లేకుండా మొక్క అనేది చాలా పచ్చగా ఆరోగ్యవంతంగా నీట్గా ఉంది మొక్క కూడా బాగా ఎదిగింది పిలకలు కూడా బాగా అవిపిస్తూ ఉన్నాయి అదే ఇటు సైడ్ మనం గమనించినట్లయితే మనకు కలుపులు అన్నీ కూడా కనబడతా ఉన్నాయి గుర్రపటెక్కాకు కనపడుతుంది గుంగజాతి గుంటగల రాకు అలాగే మనకు ఒడిపెలు కూడా కనిపిస్తూ ఉంది ఈ రకంగా ఏంటి ఇటు సైడు కలుపు ఎక్కువగా అనిపిస్తుంది ఇటు సైడ్ తక్కువగా కనిపిస్తుంది అని తెలుసుకోవడం కోసమే ఈరోజు రెడ్డి గారి పొలంలోకి రావడం జరిగింది సో ఆయన మనతో పాటే ఉన్నాడు ఒకసారి ఆయన అడిగి ఆయన ఏం వాడాడు ఏ రకమైనటువంటి నివారణ చర్యలు తీసుకున్నాడో తెలుసుకోవడం మనం చేద్దాం ఇప్పుడు సార్ నమస్కారం సార్ రత్నాల రెడ్డి గారు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు సార్ ఇరవై ఐదు సంవత్సరాల నలభై ఐదు సంవత్సరాలు చేస్తారు అరవై ఎంత పొలం చేస్తాను సార్ నలభై ఎకరాల నలభై ఎకరాలు వ్యవసాయం చేస్తా చేస్తున్నారు మీ పొలంలో ఇటు సైడ్ కలుపు లేకుండా మొక్క బాగా పచ్చగా ఉండడానికి ఇటు సైడ్ పూర్తి కలుపుగా ఉండడానికి ఎక్కువగా ఉండడానికి ఏంటి సార్ కారణం మోస్తా అని ఉంది వంద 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 గ్రాములు ఇది హాఫ్ సెట్ అని ఉంది ఇది హాఫ్ లీటర్ ఇది ఇది గుళికల రూపంలో ఉంది కాబట్టి దీంట్లో ఒక పావు లీటర్ నుంచి హాఫ్ లీటర్ వాటర్ కలపాలి కలిపి దీంట్లో యూరియాలో తగినంత యూరియా తీసుకోవాలి పది కిలోలు సరిపోద్ది ఇది యూరియాలో కలపాలి ఫస్ట్ తర్వాత ఆఫ్ సెట్ ని మళ్ళీ అదే యూరియాలో మిక్స్ చేయాలి రెండు కలిపి మిక్స్ చేయాలి ఇది ద్రావణం ప్లస్ ఇది ఆఫ్ సెట్ రెండు కలిపి మిక్స్ చేయాలి చేసిన తర్వాత పొలంలో సమస్య సమ పాలలో చాలా చుట్టూ కలిసే తట్టు చేయాలి అంతేగాని ఎక్కడ పడితే అక్కడ చల్లకూడదు చలిపోతే ఇది కాదు నాలుగు వైపులు సమానంగా పడాలి ఒక మేము చల్లిచ్చా అట్లా గ్రాములు ఇది ఇది ఐదు వందల ఐదు వందల ఇసుకలో చదువుకోవచ్చు ఓకే ఇప్పుడు చల్లుకుంటామండి మూడు రోజులకి అన్నట్టుగానే మూడు రోజులకి ఆ ఈ నీటి యాజమాన్యం ఎలా చేయాలి పెట్టిన నీళ్లు దాంట్లో ఇనిగిపోవాలి అదే అది బయటికి వెళ్ళదు బయటికి బోకుండా ఉంటేనే పనిచేస్తుంది సమర్థవంతంగా పనిచేస్తది అది ఏదో నీళ్లు పెట్టినా నీళ్లు పోయినవి అనుకుంటే పని చేయదు ఖచ్చితంగా నీళ్లు బయటకెళ్ళదు బయటికి వెళ్ళకూడదు అది ఇలిగిపోయి తర్వాత నీళ్లు పెట్టుకోవాలి అయితే చూస్తుంటే ఇది ముందు కొన్నట్టు కాకుండా ఏదో మనుషులు పెట్టి తీగడం వల్ల చాలా నీట్ గా అనేది కనిపిస్తోంది సార్ ఆ దీని గురించి మాకు కొంచెం సార్ అది కలిపి బీకు ఇది నూలు పెట్టుకుంటున్నా రెండు ఒక అమ్మటే బీకుతాం గెట్ అవతల ఇది ఉంది గెట్టి అవతల ఇది కలిపి అది ఇది ఒకసారి అది దీని క్లారిటీ కోసం మేము చార్ట్ కూడా తయారు చేసినాం పిల్ల పుల్ల ఏమైనా ఉన్నాడు ఇక్కడ ఆయన మేము ఇద్దరం కలిసి తయారు చేసినాం ఏ రోజుకి ఆ రోజు ప్రతి నాలుగు రోజులకు ఒకసారి ఎలా పనిచేసి ఆయన వచ్చింది నేను తీసుకొచ్చి పొలంలో అబ్బో నాలుగు రోజులకి ఒకసారి చార్ట్ కూడా తయారు చేసింది చూడండి ఇదిగోండి చల్లింది డేట్ తో సహా చేసిన నాలుగో రోజు ఎనిమిదో రోజు పన్నెండో రోజు పదహారో రోజు ఓకే ఇదిగోండి ఇక్కడ చల్లిన కూలీలు కూడా ఫోటో తీసిన చల్లిన కూలీలు ఫోటో తీసిన ఇదిగోండి ఫస్ట్ నాలుగో రోజుకి వచ్చారు రిబ్బన్ కట్టారు ఫస్ట్ డేట్ ఇది తర్వాత ఇది నాలుగో రోజు తర్వాత ఇది ఎనిమిదో రోజు ఇది పన్నెండో రోజు ఇది పదహారో రోజు ఇది ఇరవై రోజు చూడండి ఎంత తేడా ఉంది ప్రతిరోజు మీరు బాగా చేస్తా ఉన్నారు ప్రతిరోజు గమనిస్తానే ఉన్నారు ఇది ఇలా ఇరవై ఐదు రోజులు ఈ ఐదు రోజుల్లో చూడండి రెట్టు పెరిగింది చూస్తా అంటే ఇరవై ఐదు రోజులు పంటలా కాదు దాదాపుగా ముప్పై పైన పంటలాగా చాలా నీట్ గా వచ్చింది ఈ మందు కొట్టడం వల్ల ఈ రకంగా మొక్క అనేది బాగా పచ్చగా ఎరవుతుంది ఇప్పుడు దాంతో కలుపు లేదు కదా అవును దాని పిండి పదార్థాలు అది ఒక్కటే తీసుకుంటాం కదా అదే కలుపు అనుకోండి మొత్తం అన్ని తీసుకుంటాయి అప్పుడు ఈ విధంగా ఉంటుంది ఎదగలేదు ఎదగదు ఎదగదు అవును కదా మొత్తం అదే తింటది చూస్తే ఇన్ని కలుపులు అసలు ఎన్ని కలుపులుంటే వరి చూడలేదు అవును ఎన్ని కలుపులు ఉన్నాయి అందుకే వరి వరి ఉందో కలుపు ఉందో అర్థం అనే రకంగా కలుపు ఎటు చూసినా కలుపు కానీ దీంట్లో మటుకు అసలు ఎటువంటి కలుపు కూడా మనకు ఇంకా మళ్ళా ఏమైనా కలుపు వచ్చే ఛాన్స్ ఉందంటారా ఇంకా రాదండి అయితే ఒకసారి కొట్టుకుంటే సరిపోతుంది ఒకసారి ఒకసారి మనం కలుపు మందు వాడుకుంటే ఇది ఓస్ట మరి ఆప్సైడ్ వాడుకుంటే సరిపోతుంది సరిపోతుంది ఇరవై ఐదు రోజులలో కూడా ఎటువంటి కలుపు లేకుండా పంట చాలా ఆరోగ్యవంతంగా ఉంది అయితే ఈ పక్కన పొలం చూస్తే ఆయన కలుపు వందు ఏది కూడా వాడలేదు వాడకపోవడం వల్ల ఎటువంటి కలుపు వచ్చిందంటే ఉన్నది కలుప లేకపోతే ఈ ఏదైతే వరే వ్యాప్తంగా అంత కలుపు వచ్చింది అంటే దీంట్లో ఇటువంటి కలుపు ఏది కూడా రానికుండా ఈ మనకి ఓస్టా ఆఫ్సెట్ అనేది మనకు కంట్రోల్ చేయడం జరిగింది సో నేను చెప్పేది ఏంటంటే మిగతా రైతు సోదరులందరికీ కూడా మీరు జీరో నుంచి త్రీ డేస్ లోపల ఒక ఎకరానికి వంద గ్రాముల ఓస్తా ఐదు వందల ఎంఎల్ ఆప్సెట్ ఈ రెండు కనుక మీరు కలుపుకొని వాడుకున్నట్టయితే దాదాపుగా మనకు వచ్చే మేజర్ బీట్స్ ఏదైతే ఎక్కువగా వస్తా ఉంటాయో వాటి నుంచి ఇది మన వరిఫలాన్ని అయితే కాపాడడం జరుగుతుంది